Tenali RTC bus station సమీపంలోని విజయవాడ రోడ్లో శ్రీశైల భక్త బృంద సేవా సమితి నిర్వహణలో భాగంగా ఏర్పాటు చేసిన బస్ షెల్టర్ వద్ద ఆదివారం మజ్జిగ పంపిణీ చేశారు. కుర్ర శ్రీను ఆధ్వర్యంలో నాగసూరి నరేంద్ర రవికుమార్ నిర్వహణలో మజ్జిగ, మినరల్ వాటర్ పంపిణీ జరిగింది. తెనాలి స్థానిక ఆర్టీసీ బస్ స్టేషన్ సమీపంలో విజయవాడ రోడ్లో శ్రీ శివలింగేశ్వర భక్త బృంద సేవా సమితి ఏర్పాటు చేసిన బస్ షెల్టర్ నందు ఏర్పాటు చేసిన చలివేంద్రంలో ఆదివారం నాగసూరి నరేంద్ర రవికుమార్ నిర్వహణలో మజ్జిగ, మినరల్ వాటర్ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి మహాప్రస్థానం సేవా సమితి కార్యదర్శి జట్టి శివరామకృష్ణ ప్రసాద్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. కుర్ర శ్రీను నేతృత్వంలో జరిగిన ఈ కార్యక్రమంలో ప్రవీణ్, సాయి, దత్తు, పోతురాజు, సిహెచ్ శ్రీను తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు రైల్వే స్టేషన్ దగ్గర ఉన్నటువంటి ఈ మజ్జిగ పంపిణీ కార్యక్రమం దగ్గర మా స్నేహితుడు నరేంద్ర కుమార్ ఐతనగరం తన పేరు మీద ఈరోజు మజ్జిగ పంపిణీ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ మజ్జిగ పంపిణీ కార్యక్రమం కుర్రాసీను గారు గత 10 సంవత్సరాలుగా ఇక్కడ ఏర్పాటు చేసి మాలాంటి ఎంతోమందిని వారు చేసే సేవా కార్యక్రమాల్లో భాగస్వాములు చేసుకోవడం జరుగుతుంది. మరి అదేవిధంగా ఈరోజు నా స్నేహితుడి పేరు మీద ఇక్కడ మజ్జిగ పంపిణీ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మరి కుర్రాసీను గారు ఇలాంటి మంచి కార్యక్రమాలు మరెన్నో చేయాలని చెప్పి వారు చేసే ప్రతి కార్యక్రమంలో కూడా మమ్మల్ని కలుపుకోవాలని చెబుతూ వారికి అన్నిట్లోనూ మేము వెనకుండి వారికి సపోర్ట్ చేస్తామని.
ఈ రోజున ఈ చలవేంద్రం నందు మరియు మినరల్ వాటరు మరియు మజ్జిగ పంపిణీ కార్యక్రమానికి సహాయ సహకారాలు అందించిన వారు మరి మనకి అత్యంత ఆప్తులు నరేంద్ర కుమార్ గారు. వారి యొక్క సహాయ సహకారంతో ఈ పూట ఈ మజ్జిగ పంపిణీ కార్యక్రమాన్ని వారి పేరిట మరి మినరల్ వాటర్ కూడా పంపిణీ చేయడం జరుగుతుంది. వారికి ఆ దేవుని ఆశీస్సులు ఎల్లవేళ ఉండాలని చెప్పి తెలియపరచుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన జట్టి శివరామకృష్ణ గారికి ప్రత్యేకంగా, ఎందుకంటే వారికి మిత్రుడైన వారు నరేంద్ర గారు, వారి ద్వారా మేము చేసే కార్యక్రమాలని గుర్తించి ఈ కార్యక్రమానికి వారు కూడా సహాయానికి తోడ్పడినందుకు వారికి ప్రత్యేకంగా మా సేవా సమితి తరఫున వారికి ధన్యవాదాలు.